అందరికీ నమస్కారం. ఆగస్టు 27వ తేదీన బుధవారం నాడు వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృషభ రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, అంతరాలు కూడా ఇవ్వబడునండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. ఒకసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడండి. 9912100188 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. మీ గుణగణాలు ఇటువంటివన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. మీ కష్టం అనేది వృధా కాదండి. మీకు వచ్చినటువంటి, మీరు కార్చినటువంటి ప్రతి కన్నీటి బొట్టు కూడా చాలా విలువైనది. దానికి మీకు అనుభవించినటువంటి కష్టానికి పదింతలుగా మంచి అదృష్టం అనేది మీ తలుపు తట్టబోతుంది. అయితే మీ జీవితంలోకి హఠాత్తుగా ఒక వ్యక్తి కూడా రాబోతున్నారనే చెప్పుకోవచ్చు. అంటే భగవంతుడు పంపించినటువంటి దూతలా మీరు భావించాలండి. మీ బ్యాంక్ ఖాతాలో ఒక పెద్ద మొత్తం జమ కూడా కావచ్చు. లేదంటే మీ యొక్క పాత కల హఠాత్తుగా నిజం కావచ్చు. మీరు కేవలం నమ్మాలి. ఎందుకంటే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు కూడా భగవంతుడు అనేవాడు మీకు అంటే ఒక మంచి అవకాశం ఇవ్వబోతున్నాడని చెప్పుకోవాలి. అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీరు ముందుకు వెళ్ళడానికి బాగా ఉపయోగపడతాయి. మీకు కేవలం అంటే మీరు మామూలు మనుషులు కాదండి, ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటటువంటి విధంగా మంచి పనులు చేస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎగతాళి చేసిన వారందరికీ కూడా ఇప్పుడు వారికి వ్యతిరేకమైనటువంటి సమయం రాబోతుంది. అంటే మీకు అనుకూలంగాను వారికి ప్రతికూలంగా మారుతుంది. అయితే మీకు అనుకూలంగా రేపటి రోజున చాలా అంటే అదృష్టకాలం అనే చెప్పుకోవచ్చు. మీ పక్షంలో గ్రహాలు బాగా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఒక పెద్ద మార్పు తీసుకొస్తాయి. మీ శత్రువులు కూడా మీరు ఇంత త్వరగా ఎలా విజయం సాధించారని చెప్పి ఆశ్చర్యపోతారు. ఇక ఎవరిని కూడా మీరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీపై కుట్రలు చేసిన వారికి కూడా, మీ వెనుక చెడు మాట్లాడే వారికి కూడా, మీ కష్టాన్ని ఎగతాళి చేసిన వారికి కూడా ఇప్పుడు భగవంతుడు స్వయంగా సమాధానం ఇవ్వబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే ఇప్పుడు మీపై భగవంతుడి యొక్క దయ కూడా ఉండబోతుంది. మీ శత్రువులందరూ కూడా మీ ముందు తల వంచుతారు. మీరు ఎవరితోనూ కూడా పోరాటం చేయనవసరం లేదు. మీరు కేవలం ప్రశాంతంగా ఉండి మీ పనుల్లో నిమగ్నమై ఉండండి చాలు. ఇక మీ మౌనమే మీకు అతిపెద్ద ఆయుధంగా మారుతుంది. కాబట్టి రేపటి సమయం చాలా అంటే చాలా అరుదైనది. జీవితంలో ఒకేసారి ఇటువంటి రోజు వస్తుందనే చెప్పుకోవాలి. మీ ప్రతి కోరిక కూడా నెరవేరే గొప్ప అవకాశం. మీకు అదృష్టం అనేది ఒక మంచి అదృష్ట కాలం అనేది తెరుచుకోబోతుంది. కాబట్టి రేపటి సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. పూజ చేయండి, జపం చేయండి, మంచి మాటలు మాట్లాడండి, ఇతరులకు సహాయం చేయండి. మంచి శుభ సమయం అనే చెప్పుకోవచ్చు. అలాగే మీకు 100 రెట్లు ఫలితం రేపటి రోజున మంచిగా లభిస్తుంది. ఇప్పటి వరకు మీరు చాలా బాధపడ్డారు. మోసం, నమ్మక ద్రోహం, అవమానం ఇవన్నీ కూడా అవమానించిన తర్వాత ఇప్పుడు మీకు అదృష్టవంతులుగా మారేటటువంటి అవకాశం లభించింది. అయితే ఇది భగవంతుడి దయ. కాబట్టి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఏదైనా పాత కుటుంబ ఆస్తిలో మీ పేరు చేరవచ్చు. ప్రభుత్వ ఉద్యోగంలో మీరు ఎంపిక కావచ్చు.
అలాగే ఒక తెలియనటువంటి వ్యక్తి మీకు సహాయం చేస్తాడు. ఇవన్నీ కూడా ఏంటంటే హఠాత్తుగా జరుగుతాయండి. ఎటువంటి ముందస్తు సూచన లేకుండా జరుగుతాయన్నమాట. అందుకే మీరు ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి సూచనను గుర్తించాలి. ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి. ఈ సమయం అనేది మామూలుది కాదనే చెప్పుకోవాలి. ఇది దైవశక్తి మీకోసం పంపినటువంటి ఒక గొప్ప అవకాశం. కాబట్టి మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పు ఎంత పెద్దగా ఉంటుందంటే మీ పాత బాధలు, కష్టాలు అన్నీ కూడా మీకు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. మిమ్మల్ని తక్కువగా చూసేవారు, మీ మాటలు పట్టించుకోని వారు, వారు కూడా మీ సలహాలను ఎగతాళి చేసిన వారు, ఇటువంటి వారు ఉంటారు కదా. ఇప్పుడు మీ గొప్పతనం గురించి మాట్లాడబోతున్నారు. కాబట్టి మీ ముందు తల వంచుకుంటారు. అలాగే మీ స్నేహం కోసం కోరుకుంటారు. భగవంతుడు ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రత్యేకమైనటువంటి పని కోసం ఎంచుకున్నాడని గుర్తించండి. మీరు ఇప్పుడు కేవలం సహనంతో, ఓర్పుతో ఉండాలి. విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. అలాగే భగవంతుడి దయను పూర్తిగా శ్రద్ధతో స్వీకరించాలి. కాబట్టి అదృష్టం అనేది తోడుగా ఉన్నప్పుడు ఒక మనిషి ఎదగకుండా ఎవరైతే ఆపుతారని చెప్పి అనుకుంటారో వారు ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ ఇప్పుడు అంతం కాబోతున్నాయి. ఏ విషయం గురించి కూడా మీరు భయపడని అవసరం లేదండి. ఎందుకంటే దైవశక్తి మిమ్మల్ని రక్షిస్తూ ఉందని గుర్తించండి. పూర్వం రాజులకు మాత్రమే లభించినటువంటి శక్తులు ఇప్పుడు ఈ రాశి వారికి లభించబోతున్నాయి. కాబట్టి మీ జీవితంలో డబ్బు, గౌరవం, ప్రేమ, విజయం ఇవన్నీ ఒక్కొక్కటిగా మీ తలుపు తట్టబోతున్నాయనే చెప్పుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ సమయంలో మీరు అహంకారాన్ని పెరగనివ్వకండి. చాలా వినయంగా, ఓర్పుగా ఉండండి. భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలి. భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పడమే కాకుండా మంచి మార్గంలో ఉండాలి. భగవంతుడే ఈరోజు మీ జీవితానికి ఒక కొత్త దిశను ఇవ్వబోతున్నాడని గుర్తించండి. కాబట్టి ఇప్పుడు మీ ముఖం చాలా ప్రకాశిస్తుంది. మీ మాటలో ప్రభావం ఉంటుంది. మీ మౌనం కూడా చాలా గొప్పగా ప్రజల మనసును తాకేలా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇకపై ఎక్కువగా మాట్లాడనవసరం లేదు. అలాగే ఇదంతా కూడా దైవశక్తి యొక్క ప్రణాళికలో ఒక భాగమని గుర్తించండి. కాబట్టి మీ జీవితంలో మీరు అంటే ఒక గొప్ప అదృష్టం అనేది మేలుకునేటటువంటి క్షణం ఆసన్నం కాబోతుంది. అసంతృప్తిగా మీరు వదిలేసినటువంటి పనులు కూడా హఠాత్తుగా పూర్తవుతాయి. అలాగే మెరుగైనటువంటి సంబంధాలు వాటంతట అవే కలుస్తాయి. మీ నుండి దూరంగా ఉన్నవారు కూడా తిరిగి మరలా మీ దగ్గరకు వస్తారు. ఇప్పుడు నిర్ణయాలు మీ చేతుల్లో ఉంటాయి. మీరు అదే తప్పులను మరలా మరలా చేయకండి. ఈసారి పాఠం నేర్చుకుని కొత్త జీవితాన్ని మీరు ప్రారంభిస్తారా లేదా అనేది ఒక గొప్ప పరీక్షా సమయం. దైవశక్తి మీకు కొత్తగా మారేటటువంటి అవకాశం ఇవ్వబోతుంది. పాత బంధాలను తెంచుకునేటటువంటి, అలాగే నిజమైనటువంటి బంధాలను గుర్తించేటటువంటి అవకాశం కూడా మీకు ఇస్తుంది. కాబట్టి మీ మాటలను ఎవరూ కూడా విస్మరించరు. ఇప్పుడు మీ మాటల్లో దైవశక్తి దాగి ఉందని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు మీ జీవితాన్ని మార్చేటటువంటి సందేశంగా ఇది మీరు అనుకోండి. అలాగే ఒక అనుకోనటువంటి సంఘటన ఏదైనా కానీ హఠాత్తుగా రేపటి రోజున జరగవచ్చు.
అలాగే మీకు మీ జీవిత దిశ కూడా రేపటి రోజున మారబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఒక పెద్ద అవకాశం మీ తలుపు తడుతుంది. ఒక కొత్త అవకాశం రావచ్చు, లేదా మీ అదృష్టం వేచి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని మిమ్మల్ని పిలవచ్చు. మీరు కేవలం పూర్తి విశ్వాసంతో మీ ప్రతి అడుగును ముందుకు వేయండి. ఇప్పుడు మీ ఇంటి గడపపై సంతోషాలు కురవబోతున్నాయని చెప్పుకోవాలి. లక్ష్మీదేవి యొక్క దయ మీ ఇంట్లో శాశ్వతంగా నివసించబోతుంది. అలాగే మీకు హఠాత్తుగా డబ్బు లభిస్తుంది. పోయిన డబ్బు తిరిగి రావచ్చు, లేదా ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్నటువంటి ఒక అదృష్ట అవకాశం మీకు లభించవచ్చు. కాబట్టి కేవలం రేపటి రోజున ఒక ప్రారంభం మాత్రమే అని గుర్తుంచుకోండి. ముందు ముందు మీకు నమ్మశక్యం కానటువంటి మరిన్ని అద్భుతాలు జరుగుతాయి. అలాగే అవి జరుగుతూనే ఉంటాయి. అవి మీకోసం మాత్రమే జరుగుతున్నాయని గుర్తుంచుకోండి. అందుకే మీ జీవితాన్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి. రాబోయేది మీ ఊహ కంటే కూడా చాలా అందంగా, గొప్పగా ఉండేటటువంటి అద్భుతమైనటువంటి కాలం. కాబట్టి రేపటి రోజు నుండి ప్రతి క్షణాన్ని దైవ చింతనలో గడపడానికి మీరు మంచి పనులు కూడా చేయండి. ఇతరుల కోసం కూడా ప్రార్థన చేయండి. కాబట్టి మీరు తప్పకుండా రేపటి రోజున మీ యొక్క ప్రతి అంచనాలను కూడా అంటే దూసుకుపోయేలా మీ ప్రతి అంచనాలు కూడా బాగుంటాయి, మీ నిర్ణయాలు బాగుంటాయి. అలాగే మీరు చేసేటటువంటి పనులు కూడా అన్ని విధాలుగా మీకైతే బాగా లాభం వచ్చేలాగా ఉంటుందన్నమాట. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లో మార్పులు కావచ్చు, ఇలా అన్నీ కూడా హఠాత్ పరిణామంగా మీకు తెలియకుండా జరిగిపోయాయా అన్నట్లుగా ఒక భావన మీకు తెలియకుండానే ఏర్పడుతుంది. కాబట్టి ఒక కఠినమైనటువంటి పరీక్షలాగా ఉంటుంది మీకు. అలాగే చాలా ప్రశాంతంగా గడిపినటువంటి రోజుగా మిగిలిపోతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుందండి. కాబట్టి మీరు తప్పకుండా భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడమే కాకుండా మీ జీవితంలో కొంతమంది వ్యక్తులను ఎవరైతే మీరు దూరం చేసుకున్నారో ఆ వ్యక్తులను మరలా మీ జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని ఆహ్వానించకుండా వారి పట్ల అలాగే వారి బిహేవియర్ ఎలా ఉంటుందనేది ముందు రోజుల్లో మీరు చూస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆనందంతో ఒక కాలిపై నృత్యం చేసేలాగా మీ జీవితం ముందు ముందు రోజుల్లో ఇంకా అద్భుతంగా ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క సంచారం కూడా మీకు చాలా అనుకూలంగా మారబోతుంది. కాబట్టి మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అన్నీ ఇన్నని కాదని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీరు చాలా అంటే చాలా అప్రమత్తంగా కూడా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీలో ఏర్పడినటువంటి గొప్ప గుణం, అలాగే మీకు దక్కినటువంటి అదృష్టం, మిమ్మల్ని చూసి కొంతమంది ఈర్ష్యా స్వభావాలు అందరూ కూడా మీ చుట్టూ చేరతారు. కాబట్టి మీరు మౌనంగా ఉండకండి. ఎవరు ఏంటనేది తెలుసుకుని వారిని దూరం చేసుకోవడం, దూరం పెట్టడం చాలా మంచిది. గత కొన్ని సంవత్సరాలుగా చాలా సమస్యలు మీరు ఎదుర్కొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కొంతమంది శత్రువులు కూడా మీపై కన్ను వేసి ఉన్నారని చెప్పి బాగా తెలుసుకోండి. ఆ శత్రువులు మిమ్మల్ని నాశనం చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తులు మీపై చాలాసార్లు చెడు ప్రయోగాలు కూడా చేశారని మీకు బాగా తెలుసు. మిమ్మల్ని నాశనం చేయడానికి చాలాసార్లు దుష్టశక్తి పూజలు కూడా చేస్తున్నారు. కానీ మీ యొక్క శత్రువులు ప్రతిసారి విఫలమయ్యారు. ఎందుకో తెలుసా? మీపై మీ యొక్క కులదేవతల యొక్క ఆశీర్వాదం కావచ్చు, ఇష్టదేవత యొక్క ఆశీర్వాదం కావచ్చు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క శత్రువులు కోరుకున్నవి ఏమీ కూడా ఫలించలేకపోతున్నాయి. కాబట్టి మీ శత్రువులు వేసేటటువంటి అంచనాలు కానీ చెడు ప్రయోగాలు కానీ మీ రోజువారీ జీవితంపై ఖచ్చితంగా అంతో ఎంతో ప్రభావం అయితే చూపిస్తాయి. కాబట్టి మీరు ఏమి చేయాలనుకున్నా కూడా అది ముందుకు పోకుండా చేస్తున్నారు. కాబట్టి అన్నీ కూడా వ్యతిరేకంగా జరిగేలా చేస్తున్నారు. దీనివల్ల మీ జీవితంలో చాలా విసిగిపోయారు. మీ జీవితంపై కూడా మీకు అసహ్యం కలిగింది. కాబట్టి కొన్నిసార్లు మీ జీవితంలో కొన్ని అనుకోనటువంటి చెడు సంఘటనలు కూడా జరిగాయండి. దీనివల్ల మీకు చాలా కోపం వస్తుంది. మీకు తెలియకుండానే ఎదుటి వ్యక్తులపై కోపపడుతూ ఉంటారు. అయితే మీరు కోపం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే మీ జీవితం పట్ల అసంతృప్తి కూడా చెందనవసరం లేదు. మీ జీవితంలో అన్ని సమస్యలు వాటంతట అవే అంతమవుతాయి. మీకు డబ్బుకు చాలా ఇబ్బందులు ఉన్నాయని కూడా బాగా తెలుసు. మీకు డబ్బు ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి. అయితే మీకు మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయండి. కుటుంబం కోసం ప్రాణం ఇస్తారు. అయితే కుటుంబంలో ఏర్పడేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పనల్లా కూడా భగవంతుడికి దగ్గర కావడమే. భగవంతుడికి దగ్గర అయిన తర్వాత మిమ్మల్ని ఏ సమస్యలు కూడా బాధ పెట్టవండి. ఏ శత్రువులు కూడా మిమ్మల్ని బాధ పెట్టరు. అవన్నీ కూడా శాశ్వతంగా మీ నుండి తొలగించేలా భగవంతుడు మీకు ఎప్పుడూ కూడా రక్షణ కవచంలా ఉంటాడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఎంత సంతోషం, ఎంత అదృష్టం మీకు కలిసి వచ్చినప్పటికీ కొంతమంది దుష్టశక్తులు, దుష్ట శత్రువులు ఉన్నప్పటికీ వారు చేసేటటువంటి అన్నో ఎన్నో ఫలిత ఏయో ఒకటి మీ మీద ప్రయోగిస్తూ ఉంటారు. కాబట్టి వాటి నుండి మీరు దూరంగా ఉండాలంటే మాత్రం తప్పకుండా మీరు చేసేటటువంటి పనుల్లోనూ మీరు తీసుకునేటటువంటి జాగ్రత్తల్లోనూ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రేపటి రోజున చాలా ఆశ్చర్యపరిచేటటువంటి ఎన్నో సంఘటనలు
చూడబోతున్నారు.